హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు ఒక కొత్త స్నాక్స్ చూపించడానికని ఈ వీడియో ప్రిపేర్ చేశాను. ఇది వచ్చేసి ఆలు బాల్స్తో నేను బజ్జీలాగా వేశానండి. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి నేను బంగాళదుంప ఒక 4 బంగాళదుంపని చిన్న చిన్న సైజులు కట్ చేసి వాటర్ వేసి ఒక 3 విజిల్స్ పెట్టానండి. ఇప్పుడు చూడండి, విజిల్ తీసేసాను, చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తాను నేను. ఫస్ట్ అయితే శనగపిండి తీసుకుంటున్నాను, ఒక పావు కేజీ అంతా నేను. అందులోకి రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. నెక్స్ట్ దాంట్లో సాల్ట్ వేస్తున్నాను రుచికి తగినంత. ఇది వచ్చేసి బియ్యపిండి అండి. ఇది క్రిస్పీగా ఉండాలని చెప్పేసి వేస్తున్నాను నేను. చికెన్ మసాలాను, కొద్దిగా ధనియా పౌడర్ అండ్ కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ మొత్తం పిండిని మనం ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇలా డ్రైగా ఉన్నప్పుడే పిండిలో మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేద్దాం. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇలా మంచి రెసిపీ చేసి పెడితే వాళ్ళకి బంగాళదుంప చాలా మంచిది కాబట్టి ఇలా చేసి పెడితే పిల్లలు డెఫినెట్గా తింటారండి. బంగాళదుంప తినని పిల్లలు ఎవరైనా ఉంటే మ్యాక్సిమం 90% అందరూ తింటారు. ఆ 10% పిల్లలు తినని వాళ్ళకి ఇలాగా ఆలు బాల్స్తో బజ్జీలాగా వేసిస్తే మాత్రం వదలకుండా తినేస్తారండి. ఇది చాలా అంటే చాలా బలం పిల్లలకి. సో ఈ విధంగా ఉండలేమీ లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మనం మిరపకాయ బజ్జీ పిండి కలుపుతాం చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి మనం ఈ పిండిని. ఇలా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. ఈ రెసిపీ నేను చేసిన తర్వాత మా హస్బెండ్ టేస్ట్ చేసి చాలా బాగా కుదిరింది, చాలా బెస్ట్ స్నాక్ పిల్లలకి అని చెప్పారు. అసలు ఇదిగోండి, ఈ విధంగా నేను చక్కగా ఉండలు లేకుండా కలిపేసానండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని అందులోకి ఇందాక బంగాళదుంప ఉడకబెట్టానని చెప్పాను కదండి, అది ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్లో బాయిల్ చేసిన పొటాటో ఏదైతే ఉందో బంగాళదుంపని దీంట్లో వేసుకొని దీని మొత్తాన్ని కూడా మ్యాష్ చేసేయాలి. చక్కగా ఏమాత్రం ఇది లేకుండా మెత్తగా చేసేయాలండి.
ఇప్పుడు దీంట్లో కలిపేసాం కదా, ఈ కట్ చేసి పెట్టుకున్న వాటిని అంతకన్నా ముందు రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం వేసుకుంటున్నాను. నెక్స్ట్ రుచికి తగినంత సాల్ట్, షుగర్ అండి ఒక హాఫ్ స్పూన్ అంతా. ఇది టేస్ట్ దీంతోనే వస్తుంది మనకి, షుగర్ స్కిప్ చేయొద్దు, స్వీట్నెస్ ఏమీ రాదండి, బాగుంటుంది. కొద్దిగా చికెన్ మసాలా వేసాను. ఇదిగోండి గ్రీన్ చిల్లీ, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు వీటిని కూడా చక్కగా కలిసే విధంగా కలుపుదాం మనం. ఇలాగా ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మనం చక్కగా కలిపేయాలి. ఈ కలిపేసిన తర్వాత మనం బాల్స్ చేసుకుందాం. నేను పొటాటో పెద్ద సైజు 3 తీసుకున్నానండి, అండ్ పావు కేజీకి ఎక్కువే. చూడండి, ఇలాగా చిన్న చిన్న బౌల్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలాగే కాదు, చిన్న చిన్న వడల్లాగా కూడా చేసుకోవచ్చు. చిన్న వడలాగా చేసి అది కూడా పిండిలో డిప్ చేసి వేయొచ్చండి. బౌల్ లాగా పిల్లలు ఇష్టంగా తినరు అనుకుంటే బుల్లెట్ షేప్ కూడా చేసుకోవచ్చు. వాళ్ళకి ఎలా ఇష్టమైతే వాళ్ళు ఎలా తింటారో, వాళ్ళకి ఏదో విధంగా తినిపించాలి అంటే మనం ఏదో ఒకటి చేయాల్సిందే. పిండి హీట్ అయిందో లేదో టెస్ట్ చేద్దాం. హీట్ అయిందండి. నాన్ స్టిక్ కడాయిలో కన్నా ఇలాంటి దాంట్లో చేసుకుంటే మనకి మంచిది డీప్ ఫ్రైలు. ఇప్పుడు ఈ బాల్ని ఈ ఫస్ట్ శనగపిండితో కలిపి పెట్టాం కదండి, దాంట్లో వేసి స్పూన్తో ఇలాగ తీసి నెమ్మదిగా మనం పిండిలో ఇలా నూనెలో వేసేసుకోవాలి. ఇలాగా చక్కగా వేసుకోవాలండి. ఆయిల్ అయితే నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. ఫుల్ ఫ్లేమ్లో పెడితే మనకి త్వరగా ఫ్రై అయిపోయి లోపల త్వరగా కుక్ అవ్వదు. ఈ విధంగా పిల్లలకి పెట్టారంటే స్కూల్ నుంచి రాగానే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళు కడుపు నిండా తింటేనే కదండి ఏ మదర్కైనా సరే హ్యాపీగా ఉండేది. ఈ రోజుల్లో వర్షాకాలంలో బయట ఫుడ్ అస్సలు తీసుకురాకూడదండి, పిల్లలకి అస్సలు పెట్టకూడదు. సో అయినంత వరకు మనం ఇంట్లోనే చేసుకుని పిల్లలకి పెడితే వాళ్ళ హెల్త్కి మంచిది. కొద్దిగా మనకి పని ఉంటుందేమో కానీ వాళ్ళు కడుపు నిండా తిని హెల్తీగా ఉంటేనే కదా ఏ మదర్కైనా హ్యాపీనెస్ ఉండేది. ఈ వర్షాకాలంలో అస్సలు బయట తినిపించకండి ఫ్రెండ్స్, పిల్లలకి త్వరగా ఎఫెక్ట్ వచ్చేస్తుంది.
ఏముందండి, ప్రతిదానికి ఇప్పుడు యూట్యూబ్లో అన్నీ లేని రెసిపీ అంటూ లేదు. ఏది కావాలన్నా డౌట్ లేకుండా వీడియోస్లో చూసుకుని మనం చేసేయచ్చు. ఒకసారి రెండుసారి ఫెయిల్ అయిద్దేమో, మూడోసారి నాలుగోసారి డెఫినెట్గా సక్సెస్ అయితే అయిద్ది కదా. నేనైతే బయట ఫుడ్ని అసలు ఇష్టపడనండి. మ్యాక్సిమం ఇంట్లోనే చేసి పెడతాను మా హస్బెండ్కి, మా బాబుకి. ఇంకా ఇయర్లీ ఎప్పుడో ఒకసారి 1 to 3 times బయటికి వెళ్తాము అంటే అది హ్యాపీ కోసం, అలా అయితే పర్లేదు. ఎప్పుడు బయట నుంచి తెచ్చుకుని తింటే కనుక అసలు చాలా హెల్త్కి ఇదండి. పిల్లల హెల్త్ని మన చేత్తో మనం పాడు చేసినట్టే. ఇలా ఈ విధంగా వేసుకుంటా రావాలి. ఇందాక పిండి బాగా గట్టిగా ఉందని ఒక డ్రాప్ వాటర్ వేసానండి. ఇప్పుడు కొంచెం లూజ్గా అయింది చూసారా. కొంచెం లూజ్గా ఉంటేనే మనకి క్రిస్పీగా ఉంటాయి బాల్స్. చేత్తో వేస్తే బౌల్కి మొత్తం పిండి తగులుతుందని చెప్పేసి నేను ఈ విధంగా స్పూన్తో వేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు చేత్తో వచ్చినట్టయితే చేత్తోనే వేసుకోండి. ఒక సైడ్ 5 మినిట్స్ పెట్టేసి 5 మినిట్స్ తర్వాత మనం రెండో సైడ్ తిప్పాలి. అప్పుడు అతుక్కోకుండా వస్తాయి. చూసారా గోల్డెన్ షేడ్లో. మా బాబు మొబైల్ ఇవ్వమని ఒకటే గోల అండి, ఇస్తావా లేదా అని. నేను హడావుడి హడావుడిగా వేస్తున్నాను. సో అందుకే ఈ తోకలు తోకల్లాగా వస్తున్నాయి. సెల్ ఇస్తావా లేదా అని కూర్చున్నాడు. పచ్చిమిర్చి వాష్ చేసి తొడియాలు తీసేసి సన్నగా మధ్యలోకి చీల్చి ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి దీని మీద నుంచి కొద్దిగా ఉప్పు చల్లుకుని దాంట్లో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. పొటాటో లైట్గా స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి అది తింటాను. ఈ పచ్చిమిర్చి బాగుంటుందండి అసలు కాంబినేషన్ అయితే సూపర్గా. మీరు అలాగే చేసుకోండి, ఎలాగో ఆయిల్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీనిపై నుంచి చిటికెడు సాల్ట్ వేస్తున్నాను నేను. ఇదిగోండి, ఎంతో టేస్టీ అయిన ఆలు balls tho bajji చాలా టేస్టీగా ఉందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. మీ పిల్లలకి ఈ స్నాక్ పెట్టి చూడండి ఫ్రెండ్స్. అల్లా హాఫీజ్.